medchal జిల్లా ఘట్కేసర్ మండలం అంకుషాపూర్కు చెందిన చింతల krishna reddy ఒక్క నిమిషంలో 133 నకల్ పుషప్స్ చేసి వరల్డ్ రికార్డ్ సాధించి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించాడు. ఈ ఫీట్ కోసం ఎన్నో ఏళ్లుగా కష్టపడుతున్నానని, ప్రస్తుతం ఆ కష్టానికి తగిన ఫలితం లభించిందని ఆనందం వ్యక్తం చేశాడు. ఒకసారి చేయి విరిగినా పట్టు విడవకుండా విజయం సాధించానని తెలిపాడు. కృష్ణారెడ్డిని స్థానికులు అభినందించారు.
2, 1, go! 2, 1, go!
Medchal జిల్లా ఘట్కేసర్ మండలం అంకుషాపూర్కు చెందిన చింతల krishna reddy ఒక్క నిమిషంలో 133 నకల్ పుషప్స్ చేసి వరల్డ్ రికార్డ్ సాధించాడు. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించాడు. ఈ ఫీట్ కోసం ఎన్నో ఏళ్లుగా కష్టపడుతున్నానని, ప్రస్తుతం ఆ కష్టానికి తగిన ఫలితం లభించిందని ఆనందం వ్యక్తం చేశాడు. ఒకసారి చేయి విరిగినా పట్టు విడవకుండా విజయం సాధించానని తెలిపాడు. కృష్ణారెడ్డిని స్థానికులు అభినందించారు.
2, 1, go!